యస్మాత్ క్షరమతీతోహ అక్షరాపి చోత్తమ. ఈ క్షరము అనేటటువంటి ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటున్నాడు ఆయన. దానికి జవాబు తానే చెప్తున్నాడు. ఈ జీవునికి క్షరానికి అక్షరానికి విలక్షణమైనది అని ఎందుకు చెప్తున్నాను అంటే, యస్మాత్ క్షరమతీతోహ అక్షరాదపి చోత్తమ అంటున్నాడు. ఈ క్షరము అనేటటువంటి నశించిపోయేటటువంటిది ఏదో ఒకటి ఉంది కదా, అంతకన్నా మంచిది కదా ఇది, నాశనం లేక ఉన్నది. దాని గురించి నేను చెప్తున్నది నీకు అక్షరం అంటే నాశన రహితమైనది అనే భావంతో నువ్వు చూసేదైతే నేను చెప్పే భావానికి సరిపోతుంది. ఈశ్వరునికి కూడా నాశనం ఉంది కదా, ఎందుకంటే శరీరం ఈశ్వరునికి ఉంది, ఆ శరీరం కూడా లేకపోతుంది. లేకపోతుంది అంటే శరీరం నాశనం అయితే ఈశ్వరుడు నాశనం అయిపోతాడు. అట్లా కాదు, అసలు శరీరమే లేని ఈశ్వరుడు అట్లా అనుకునేదైతే అది సరిపోతుంది, నా లెక్కకు సరిపోతుంది అంటున్నాడు అంతే. షడ్వింశ పురుషోత్తమ, షడ్వింశ షడ్వింశతి తత్వములు అంటే ఏమది? 36 తత్వములు, 96 తత్వములు,
96.
96 తత్వములు. ఆ 96 తత్వములు అంటే ఆ 96 తత్వములు కానిదే నేను చెప్తున్నాను. పురుషోత్తముడు అంటే ఆ 96 తత్వాలకు అతీతమైన వాడే కదా.
అవును.
భద్రాద్రిలో ఉంది కదా 96 తత్వాలు, దానికి అతీతమైనదే కదా,
షడక్షరాల కంటే
అతీతమైనది అని చెప్తున్నాడు కదా, దాన్నే చెప్తున్నాడు ఈయన కూడా. దీనికి క్షేత్రము లేదు కనుక క్షేత్రజ్ఞుడు లేడు, దీనికి శరీరం లేదు కనుక దీంట్లో ఉండేటటువంటి క్షేత్రజ్ఞుడు లేడు.
లేదు.
ఇది చేసేది చేయించేది కాదు. అక్కడ చెప్పారు నా కారయత నా కర్తు అన్నాడు కదా, అదే మళ్ళా చెప్తున్నాడు. నవద్వార పురేదేహే నైవ పూర్వం న కారయత్ అని ఉన్నది. భగవద్గీత నుండి దీనికి సాక్ష్యం తీసి చూపెడుతున్నాడు. నవద్వారపురం పురేదేహే నైవ పూర్వం న కారయత్. ఈ నవద్వారపురము అనేటటువంటి దీంట్లో ఉన్న కూడా వాడు కర్త కాదు, కారయిత కాదు, చేసేవాడు కాదు, చేయించేవాడు కూడా కాదు. ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు? సాక్షిగా ఉన్నాడు అంతే. ఆ సాక్షి స్వరూపమైన తత్వమే పరమాత్మ తత్వము. కానీ ఇంకా నీ కార్యంలో పాల్గొనేటటువంటి వాడు, నువ్వు చేసే దాంట్లో అంతా పాల్గొనేటటువంటి వాడు పరమాత్మ కాదు. అంటే మనం ఎట్లా అర్థం చేసుకోవాలి ఇప్పుడు?
మనం అర్థం చేసుకోవాల్సింది ఇది. పరమాత్మ అంటే అది వేరైనది. ఈ జీవోపాధిలో ఈశ్వరోపాధిలో ఉండి పనిచేసేది ఉంది కదా, ఇవి వేరే అనేటటువంటిది దీంట్లో భావం వస్తుంది ఒక విధంగా చూస్తే. కానీ వేదాంతం ఏమంటుంది? ఈ జీవుడు ఉన్నాడు కదా, ఈ జీవుడే కదా ఈశ్వరుడు అని వాళ్ళు చెప్తున్నారు. ఈ జీవునికి ఆ ఈశ్వరునికి భేదం లేదంటున్నారు వాళ్ళు. వీళ్ళిద్దరూ ఒకటే అని చెప్తున్నారు. కాదు, ఇది వేరే సాక్షి అని అనుకునేదైతే, అంటే సాక్షి అంటే పాల్గొనడు, ఉండి చూస్తాడు అంతే. ఆ చూసేది అంటే కూడా వాడేమి అంతటా ఉండి చూసేది ఎట్లా చూస్తాడు? ఎన్ని 84 లక్షల జీవోపాధిలో ఉండి చూస్తాడు అంటే ఎట్లా చూస్తాడు అంటే ఆ పద్ధతి వేరే, ఆ చూపు వేరే. ఆ చూపు ఎట్లా చూపు అంటే అదే పరమాత్మ చూపు, అది అశరీరధారికి కలిగే చూపు. అది మన సాంప్రదాయంలో అశరీర సాంప్రదాయం అని మనం ఏం చెప్పుకుంటాము, ఆ అశరీరికి అటువంటి చూపు. అప్పుడు అశరీరికి ఏమవుతుంది అంటే అతని చూపు అది ఈ చూపు కాదు, అది చాలా భిన్నమైన చూపు. అతడు ఒకవేళ దాన్ని ముట్టుకున్నాడు అనుకోండి, అది ఈ చెయ్యి కాదు, అది వేరే, అంటే విషయరహితమైనది అది. మనకు మన వ్యవహారం ఎట్లా, మన చూపు విషయాలతో కూడుకున్నది, అది నిర్విషయ చూపు, నిర్విషయ క్రియలు. నిర్విషయ క్రియలు చేస్తాడు అంటే ఆడ విషయరహితంగా వాడు వర్తిస్తున్నాడు. ఆ నిర్విషయంగా వర్తించేదే అది అశరీర పద్ధతి అయి ఉంటుంది. అది ఎట్లా, అది ఏమి అనేది అది వేరే కథ. అది దాన్ని మనము తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ విధంగా మనము అభ్యాసం చేసుకోవాలి. చేసుకుంటే మాత్రమే జన్మ తరుణోపాయం అవుతుంది. బోధ విన్నంత మాత్రాన ఎవరికి జన్మ లేకపోదు. మీరు ఎంత బోధ ఉన్నా, ఎంత వినండి, ఎంత చదవండి, ఇంకా 10 మంది గురువుల దగ్గర పోండి, కూర్చోండి, విచారణ చేయండి, జన్మ అనేటటువంటిది పోనే పోదు. ఎప్పుడూ లేకపోతుంది. విన్నదాన్ని జీవితంలో అలవర్చుకొని ఆ నిర్విషయ స్థితిలో నీ అంతఃకరణం ఉండేదైతే, నిర్విషయ అంతఃకరణం ఏర్పడిందైతే నీవు ఉండి లేవు.
ఉండి లేవు అంటే ఉన్నట్టు చూసేవాళ్ళు కనపడతావు కానీ అసలు నువ్వు లేవు. లేనివాడు ఇంకా మళ్ళీ నిన్న మాట్లాడుకోలేదా? లేనివాడు మళ్ళీ ఎట్లా చేస్తాడు? చావడు. చావడు అంటే మళ్ళీ పుట్టాడు. ఇంతే దాని మర్మం. దానికి ఎట్లా, దాని మార్గమేమి అంటే దాన్నే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతి ద్వారా నువ్వు కలుగ చేసుకోవాలి. ఆ కర్తృత్వరహిత కర్మాచరణ అనేటటువంటిది చాలా గొప్ప విషయము. మనము బోధ విన్నది అంతా ఏమవుతుంది అంటే ఇది చదువు, ఇది స్వానుభవం కాదు. దీక్షితుల వారు మనకు ఏదో చూపెడుతున్నారు త్రోవ. కర్తృత్వరహిత కర్మాచరణ ద్వారా మనం కలుగు చేసుకునేదే అనుభూతి. ఆ అనుభూతి నిన్ను తిద్దుతుంది, నిన్ను అశరీరిగా చేస్తుంది, నీకు జన్మరహితము, జన్మం మీద భ్రాంతి లేనట్టు చేసేది ఆ నిర్విషయ అంతఃకరణ స్థితినే. కానీ ఇతరత్ర వేరే ఏమి నేర్చుకున్నా, ఎంత విద్య నేర్చుకున్నా అంటే చదువు అనేటటువంటిది వేరే, చదువు యొక్క పరిణామము వేరే. చదువుకున్న వాడిని విద్యావంతుడు అంటారు. విద్యావంతుడిని చదువుకున్నవాడు అని చెప్పవలసిందేం అవసరం లేదు కదా. విద్యావంతుడు అంటేనే చదువుకున్నవాడు. అంటే చదువు అనేటటువంటిది చదివితే విద్య అనేటటువంటిది కలుగుతుంది. విద్య అంటే ఏమి? విద్య అంటే అది సాక్షాత్ పరమాత్మ స్వరూపం, పరమార్థం. అది నీవు పొందవలసినది అది విద్య. ఇప్పుడు చదువు ఏమే? ఆ పరమార్థాన్ని పొందేదానికి కావలసిన ప్రయత్నము ఈ చదువు అంతే. ఈ చదువు ద్వారా దాన్ని, ఆ పరమార్థాన్ని పొందాలి. ఇప్పుడు ఇది మనము చదువుతున్నదేమో సరే, పరమార్థము నువ్వు పొందాలి అంటే అది ఆచరణ ద్వారా రావాలి. ఆచరణ ద్వారానే ఇది లేకపోతుందే కానీ కేవలం వినడం ద్వారా సరిపోదు. చాలామంది బోధ వింటే జన్మ లేదు అంటారు. బోధ వింటే లేదు, నిజమే. ఎందుకంటే బోధ విన్నవాడు దాన్ని జీవితంలో అలవర్చుకుంటే జన్మ లేదు. అలవర్చుకోలేదంటే జన్మ పరంపర ఒక్కసారి దాంట్లో మనం పడినామంటే మళ్ళా బయటపడేది ఎప్పుడో. ఎప్పుడు బయటపడతామంటారు? సముద్రంలో దూకితే బయట రావచ్చు, రాకపోవచ్చు. అది దాన్ని వేదాంతం చాలా బాగా చెప్తారు వాళ్ళు. అదే నన్ను మొన్న ఈయన కూడా చెప్తుంది, చక్కెర బొమ్మ ఉదాహరణ ఇస్తుంది మన సత్యనారాయణ.
చక్కెర బొమ్మ అన్నాడు ఆయన, ఉప్పు బొమ్మే కరెక్ట్. అది రామకృష్ణ పరమహంస చెప్పిన ఉపమానం. అది చక్కెర బొమ్మ, ఉప్పు బొమ్మ సముద్రం ఎంత ఉందో చూడాలి అని సముద్రంలో దిగిందండి. ఉప్పుతో తయారైన బొమ్మ అది అంత లోతుకు పోతుంది. అది అసలు దాంట్లో దిగుతున్నట్టుగానే అది కరిగిపోతుంది. ఇంకా సముద్రము లోతు చూసేది ఎప్పుడు? నువ్వు ఎక్కడ వచ్చి మళ్ళా ఇంత లోతు ఉంది అని చెప్పేది ఎప్పుడు? అందుకే ఇవన్నీ ఎట్లా అంటే ఈ పరమార్థ తత్వాన్ని గురించి అన్వేషణ చాలా లోతుకు పోవాలి. ఎంత లోతు అంటే నువ్వు మళ్ళా ఇష్టపడితే బయటకు వచ్చేంత లోతుకే పోవాలి. లోపల పోతాను లోపల పోతానని పోతే పోయినట్లే. ఇంకా అట్లా కాదు, పోవాలి, మళ్ళా యథాస్థితికి రావాలి. ఈ జీవితార్థము ఏదో దాన్ని తెలుసుకొని దాన్ని మనం సాధించుకోవాలి. జీవితార్థ లక్ష్యము లేని ఏ బోధ అయినా సరే, ఏ సాధన అయినా సరే దాన్ని ఏమనాలి మనం? ప్రయోజనానికి వస్తుంది? అదే రానే రాదు. దీక్షితుల వారు యథార్థవాది. అందుకే విపరీతమైన విశేషమైన ఏది ఆయన ఒప్పుకోలే జీవితంలో. యథార్థంగా ఉందా దాన్ని మాత్రమే చెప్పు. నాకు ఆకలి అవుతుందయ్యా, నాకు కూడా అవుతుంది. నాకు దాహం అవుతుంది, నాకు కూడా అవుతుంది. ఎందుకంటే ఈ అన్ని జీవరాశులకు అయ్యేదే, నేనేం దేవుడు కాదు. చాలామంది అట్లా అంటున్నారు. అది ఎంత ప్రచారం చేస్తారంటే నెల రోజులు అన్నము నీళ్లు తాగకుండా ఆయన కూర్చొని తపస్సు చేసే అంటారు. ఏదో పెద్ద ఇది జరిగినట్లు. నెల రోజులు కాదు, సంవత్సరాల కొద్దీ చేసిన వాళ్ళు ఉన్నారు. లేదా హఠయోగులు ఉన్నారు అంటున్నారు. నేను ఎవరిని చూడాలి కాదు. ఇప్పుడు కాదంటే ఏమైపోతుంది, వాళ్ళ అభిప్రాయానికి వ్యతిరేకమైపోతుంది. చెయ్యవచ్చు కూడా, ఎందుకంటే ఇదే ఒక మాట, ఈ ఎరుక ఏమైనా చేయగలుగుతుంది, దాన్ని లేదనలేము కాదనలేము మనం. ఎరుక అనేటటువంటిది అది ఏమైనా చేస్తుంది. నువ్వు అనుకోని దాన్ని చేసేదే దాని పని. నెల రోజులు ఉంటుంది, సంవత్సరం కూడా ఉంటుంది, జీవితాంతం కూడా ఉంటుంది. లాభము దీక్షితుల వారు అడుగుతారు, వాయుభక్షణ చేసే బ్రతుకుతున్నాడు మహాయోగి అంటారు కదా, పాము వాయుభక్షణ చేసే ఉంటుంది ఆ పుట్టలో ఎన్నో నాళ్ళు, జన్మ లేకపోయిందా అని అడుగుతాడు ఆయన.
కేవలం వాయుభక్షణ. ఇంకా వాడు అంతే కదా, తపస్సు కూర్చున్న వాడికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వాడు ఏం చేస్తాడు అంటే కుంభిస్తాడు. ఆ కుంభక స్థాయిలో ఏమవుతుంది అంటే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసం కూడా ఆగిపోతుంది. ఎప్పుడు చూడండి అదేం మర్మము అని వాళ్ళు చెప్తున్నారో. అసలు క్షుధతృష్ణులు ప్రాణాల లక్షణం కదా. ప్రాణానికి ఎందుకు కావాలి అన్నము నీరు? పని చేస్తుంది కాబట్టి అలసట అవుతుంది, దానికి కావాలి. దాన్ని కుంభించి ఊరికే పెట్టుకుంటే పని చేయలేదు ఆ ప్రాణము, ఇంకా మనలో అన్నము నీరు పెడతావు, దానికి అజీర్ణమైపోతుంది దానికంతే. దీంట్లో ఏమీ రహస్యం లేదు, అది ప్రాణ లక్షణం. అది ఆ కుంభించినప్పుడు అది పని చేయలేదు కాబట్టి దానికి ఆకలి పుట్టలే, మళ్ళా దాహము పుట్టలే, అంతే ఊరుకుంది. ఇప్పుడు విశేషం ఏముంది? దీక్షితుల వారు ఇటువంటి దాన్నే చాలా విమర్శన చేసేది. ఏదో ఇంద్రజాలం మహేంద్రజాలం చేస్తామంటే దొంబరు వాడు కూడా చేస్తాడు అంటాడు ఆయన. మహాయోగి యోగీశ్వరుడు ఏమి ఆ స్వర్గాన్ని దింపేస్తాడు కిందికి అంటే ఆ దొంబరు వాడు కూడా చేస్తాడు, పోయా చూడిపోయా అంటాడు ఆయన. ఏమంటే ఆ దొమ్మరివాడు కొంచెం తక్కువ నేర్చుకున్నాడు, నీవు చెప్తున్నవాడు కాస్త ఎక్కువ నేర్చుకున్నాడు, అంతే వ్యత్యాసం. అంతే కదా, వేరే ఏమీ లేదు. ఆ దొమ్మరివాడు చేసే పని అంతా మనం చేయగలుగుతామా? ఒక్క పని కూడా మన చేత కాదు. నువ్వు వాడు చేసే పనే కాదు అంటే ఇంక వాడు చేసేది ఎట్లా చేస్తాము? ఇంతే వ్యత్యాసము, అంతేకాని విశేషమేమీ లేదు దీంట్లో. ఎందుకంటే ఇది సిద్ధాంతము సంశయ నివారణము చేసేదే ప్రముఖమైన ఉద్దేశం వీళ్ళకు. సంశయాలు లేక చేయాలి, భయం లేక చేయాలి. భయభ్రాంతులు తొలగిస్తే మనిషి మనిషి అవుతాడు. అప్పుడు భయభ్రాంతులకు లోనైనప్పుడు వాడు రాక్షసుడు కావచ్చు, మృగము కావచ్చు. మన బ్రహ్మాండ పంచీకరణ చాలా గొప్పది అది. దాన్ని ఒకటి చేయించి ఇట్లా పెద్దగా చేసి ఫ్లెక్స్లో కలర్లో చేసి పెట్టండి ఒకటి. అంటే ఏమంటే దాంట్లో అంతా ఉంది, ఇవన్నీ నేను చెప్పే మాటలన్నీ దాంట్లో ఉన్నాయి. అది ఏమంటే దయానంద స్వామి ఏదైనా ఒక్కసారి చెప్తారు, దాంట్లో చాలా స్వారస్యం ఉంటుంది. తర్వాత అది అంతే, అంతకు పైన దాన్ని విమర్శించేదానికి కూడా సాధ్యం లేకనే ఉంటుంది. ఇంతే దాని యోగ్యత అని ఆయన నిర్ణయం చేసేస్తారు. అట్లా దీక్షితుల వారికి చాలా దగ్గర మన సమకాలీనులలో ఎవరైనా ఒకరు అని చూస్తే అది పొన్నాల రాజయోగి గారు మాత్రమే.
అందుకే ఆయన అంత గొప్ప పేరు ప్రతిష్టలు. ఏమి లేకపోయినా రెండో తరగతి ఏమో చదువుకున్నా పెద్ద పెద్ద విద్వాంసులు, పెద్ద పెద్ద.